విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం డెబ్బై ఐదవ వార్డు ఉక్కు నిర్వాసితుల క్రీడా మైదానంలో పెద్ద శెట్టిబాలిజ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎస్పీఎం క్రికెట్ ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ టోర్నమెంట్ ఎమ్మెల్యే ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులకు మరింత ఉపయోగపడేలా క్రీడా మైదానాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు నేటి యువత క్రీడలపై ఎక్కువగా మక్కువ చూపాలన్నారు నిర్వాసిత కాలనీల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బ్యాట్ పట్టుకుని క్రీడాకారులు మహిళలను ఉత్సాహపరిచారు పార్టీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటిరాజు జిల్లా నాయకులు పులి రమణారెడ్డి జనసేన నాయకులు కోన చిన్న అప్పారావు వార్డు అధ్యక్ష కార్యదర్శులు నమ్మి అప్పారావు ములకలపల్లి పెంటయ్య క్లస్టర్ ఇన్ఛార్జ్ ఊరుకోటి అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు ఈ క్రికెట్ మ్యాచ్ అన్నటువంటిది గత నాలుగు వారాలు అయింది ప్రారంభించి మరి ఇది ఐదో వారం మరి ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక సభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరు సంబంధులు అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఏదైనా కూడా ఈ మైదానానికి ఈ క్రీడా మైదానానికి ఆయన ఇచ్చినటువంటి భరోసా చాలా ఎక్కువ ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా ఏదో ఒక నిధులకి తీసుకురావడం దీన్ని డెవలప్మెంట్ చేయడం కార్పొరేట్ గారి ద్వారా సస్పీ బ గారు ద్వారా చేయడం అనేది జరుగుతా ఉంది తప్పనిసరిగా మాకైతే ఫుల్ విశ్వాసం ఉంది గంటాడు ప్రజలందరూ కూడా ఈ క్రీడా మైదానం పట్ల మంచి విశ్వాసతో ఉన్నారు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలన్నారు తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు సహకారంతో కార్పొరేటర్ గారు అలాగే నా కుమారుడు అయినటువంటి సురేష్ రెడ్డి బాబీ గారు దీని మీద పూర్తి అవగాహన ఉండాలి ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని ఇంకా మంచి క్రీడా మైదానంగా తీర్దిద్దాలని ఆలోచన మాకైతే ఉంది తప్పనిసరిగా మేము ఎవరు ఎన్ని అనుకున్నా సరే ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ముందుకెళ్తాం వెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు గంటాడులో ఎక్కడెక్కడ మైదానంలో అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ తప్పనిసరిగా ఆయన చెప్పినటువంటి సూచనలు అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి మరి ఈ రోజు ఏదైతే పెద్ద గంటాడలో ఉన్నటువంటి ఈ గ్రౌండ్ నిర్వాసిత కాలనీకి సంబంధించినటువంటి ఈ క్రీడా మైదానంలో ఆ పూలం ప్రీమియర్ లీగ్ అని చెప్పి సీజన్ ఫోర్ రోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు దీన్ని మరి చెట్టు యూత్ వారు ఆధ్వర్యంలో జరుగుతుంది సుమారు ఎయిట్ టీమ్స్ ఎనిమిది టీమ్స్ ఇందులో పాల్గొన్నాయి ఎనిమిది టీంలు కూడా ఆక్షన్ ఏదైతే ఆ పెంటబాంబా ప్రీమియర్ లీగ్ వారు ఆక్షన్ చేసి నిర్వాసిత గ్రామాల్లోనే ఎనిమిది టీంలు డిసైడ్ చేసి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారండి ఇది సీజన్ ఫోర్ అంటే ఏ స్థాయిలో చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ క్రీడలు ప్రోత్సహిద్దామని చెప్పేసి మా స్థానిక కార్పొరేటర్ నిర్వాసిత నాయకులు ఆ పుల్ రమణారెడ్డి గారు అలాగే పెంట్రాజు గారు అప్పారావు గారు మా ఇంకా పోలయ్య గారు వీళ్ళందరూ కూడా పెంటయ్య గారు మా లోకల్ గా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా క్రీడాకాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో క్రికెట్ ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వారు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు ఇదే కాకుండా ఈ గ్రౌండ్ చాలా నిర్వీర్యంగా ఉన్నదాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కూడా చేయడం ప్రారంభించాం భవిష్యత్తులో మంచి క్రీడా మైదానం కూడా తయారు చేస్తాం అని చెప్పి తెలియజేస్తూ ఇందులో పాల్గొన్నటువంటి ఏ టీమ్ టీమ్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఆల్ ది బెస్ట్ తెలియజేస్తున్నాను క్రీడాకారులు అందరికీ కూడా తెలియజేస్తున్నా ఇది ఎప్పుడన్నా గేమ్ అంటే స్పిరిట్ అనమాట గేమ్ స్పిరిట్ తో ఆడాలి విన్నింగ్ కాదు వినింగ్ ఎప్పుడు అనుకోవద్దు వినింగ్ ఆఫ్కోర్స్ మనం ఖచ్చితంగా మనం తీసుకోవాలి కానీ ఆ క్రికెట్ గేమ్ స్పిరిట్ తో అందరూ ఆడాలని చెప్పి తెలియజేస్తున్నాను ఆ స్పోర్ట్స్ మెన్షిప్ ను ప్రోత్సహించే విధంగా పెంపొందించే విధంగా ఆ క్యారెక్టర్ డెవలప్ చేసే విధంగా అందరు కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ అలాగే తల్లిదండ్రులు కూడా క్రీడల పట్ల పిల్లల్ని ప్రోత్సహించండి ఈరోజు పిల్లలు ఆ క్రికెట్కి శ్రమించాలి టీవీస్ కి అలాగే సెల్ ఫోన్ పెట్టుకొని దానికి ఉండిపోతున్నారు ఇంట్లో వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి తల్లి తల్లిదండ్రులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నారు